నటుడు prasadbehara లైంగిక ఆరోపణల కేసులో అరెస్టై జైలుకు వెళ్లిన సంగతి తెలిసిందే. 14 రోజుల పాటు అతను జైల్లోనే గడిపి రావాలి. జూబ్లీహిల్స్లోని సైలెంట్ వ్యాలీ హిల్స్ వద్ద జరిగిన మెకానిక్ అనే సిరీస్ షూటింగ్ లో భాగంగా కచన్ బానే అనే సహ నటిని అందరి ముందు అవమానించాడని, ఆమెను అసభ్యకరంగా తాకాడని, అంతేకాకుండా ఆమెని అనకూడని మాటలు అన్నాడని, బూతులు కూడా తిట్టాడని ఆమె కంప్లైంట్ లో రాసుకొచ్చినట్లు జూబ్లీహిల్స్ పోలీసులు తెలిపారు. అయితే ఈ ఘటన జరిగి 4 రోజులైనట్లు ఇన్సైడ్ టాక్. ఈ విషయం ఆయన prasadbehara తన స్నేహితుల వద్ద ప్రస్తావించాడట. అతని మాటల ప్రకారం ప్రసాద్ బెహరాకి ఆమె ముందు నుండి ఫ్రెండ్ అట. అయితే కచన్ బానేకి కొంచెం నత్తి సమస్య ఉంటుందట. అందువల్ల ఆమె డైలాగులు సరిగ్గా పలకలేదు అని తెలుస్తుంది. అందుకే మెకానిక్ అనే సిరీస్ లో ఆమె పాత్రని prasadbehara తగ్గించాడట. అయినప్పటికీ ఆమె షూటింగ్ టైంలో డైలాగులు సరిగ్గా పలకలేక ఇబ్బంది పడుతుందట. ఈ క్రమంలోనే prasadbehara అందరి ముందు ఆమెపై మండిపడ్డాడట. షూట్ ముగిసిన అనంతరం ఆమెను కూల్ చేయడానికి prasadbehara తన స్టైల్లో కామెడీ చేశాడట. అందులో భాగంగానే కచన్ని టచ్ చేస్తే ఆమె ఫ్రస్ట్రేషన్ లో ప్రసాద్ పై మండిపడిందట. ఆ తర్వాత కూడా ఆమె వెనక prasadbehara కన్విన్స్ చేయడానికి వెళ్తే ఆమె తప్పుగా అర్థం చేసుకున్నట్టు prasadbehara తన స్నేహితుల వద్ద చెప్పాడట. షూటింగ్ అయ్యే వరకు ఆగి ఆ తర్వాత ఆమె పోలీసులను ఆశ్రయించడం జరిగిందని తెలుస్తుంది. ఇది పూర్తిగా prasadbehara వర్షన్. మరి నిజానిజాలు ఏంటి, వీరి గొడవ తెలిసిన వారు ఎవరికి మద్దతుగా నిలబడతారు అనే దాన్ని బట్టి ఈ కేసు ఓ కొలిక్కి రావడం జరుగుతుంది. నటుడు prasadbehara లైంగిక ఆరోపణల కేసులో అరెస్టై జైలుకు వెళ్లిన సంగతి తెలిసిందే. 14 రోజుల పాటు అతను జైల్లోనే గడిపి రావాలి. జూబ్లీహిల్స్లోని సైలెంట్ వ్యాలీ హిల్స్ వద్ద జరిగిన మెకానిక్ అనే సిరీస్ షూటింగ్ లో భాగంగా కచన్ బానే అనే సహ నటిని అందరి ముందు అవమానించాడని, ఆమెను అసభ్యకరంగా తాకాడని, అంతేకాకుండా ఆమెని అనకూడని మాటలు అన్నాడని, బూతులు కూడా తిట్టాడని ఆమె కంప్లైంట్ లో రాసుకొచ్చినట్లు జూబ్లీహిల్స్ పోలీసులు తెలిపారు. అయితే ఈ ఘటన జరిగి 4 రోజులైనట్లు ఇన్సైడ్ టాక్. ఈ విషయం ఆయన prasadbehara తన స్నేహితుల వద్ద ప్రస్తావించాడట. అతని మాటల ప్రకారం ప్రసాద్ బెహరాకి ఆమె ముందు నుండి ఫ్రెండ్ అట. అయితే కచన్ బానేకి కొంచెం నత్తి సమస్య ఉంటుందట. అందువల్ల ఆమె డైలాగులు సరిగ్గా పలకలేదు అని తెలుస్తుంది. అందుకే మెకానిక్ అనే సిరీస్ లో ఆమె పాత్రని prasadbehara తగ్గించాడట. అయినప్పటికీ ఆమె షూటింగ్ టైంలో డైలాగులు సరిగ్గా పలకలేక ఇబ్బంది పడుతుందట. ఈ క్రమంలోనే prasadbehara అందరి ముందు ఆమెపై మండిపడ్డాడట. షూట్ ముగిసిన అనంతరం ఆమెను కూల్ చేయడానికి prasadbehara తన స్టైల్లో కామెడీ చేశాడట. అందులో భాగంగానే కచన్ని టచ్ చేస్తే ఆమె ఫ్రస్ట్రేషన్ లో ప్రసాద్ పై మండిపడిందట. ఆ తర్వాత కూడా ఆమె వెనక prasadbehara కన్విన్స్ చేయడానికి వెళ్తే ఆమె తప్పుగా అర్థం చేసుకున్నట్టు prasadbehara తన స్నేహితుల వద్ద చెప్పాడట. షూటింగ్ అయ్యే వరకు ఆగి ఆ తర్వాత ఆమె పోలీసులను ఆశ్రయించడం జరిగిందని తెలుస్తుంది. ఇది పూర్తిగా prasadbehara వర్షన్. మరి నిజాలు ఏంటి? వీరి గొడవ తెలిసిన వారు ఎవరికి మద్దతుగా నిలబడతారు అనే దాన్ని బట్టి ఈ కేసు ఓ కొలిక్కి రావడం జరుగుతుంది. నటుడు prasadbehara లైంగిక ఆరోపణల కేసులో అరెస్టై జైలుకు వెళ్లిన సంగతి తెలిసిందే. 14 రోజుల పాటు అతను జైల్లోనే గడిపి రావాలి. జూబ్లీహిల్స్లోని సైలెంట్ వ్యాలీ హిల్స్ వద్ద జరిగిన మెకానిక్ అనే సిరీస్ షూటింగ్ లో భాగంగా కచన్ బానే అనే సహ నటిని అందరి ముందు అవమానించాడని, ఆమెను అసభ్యకరంగా తాకాడని, అంతేకాకుండా ఆమెని అనకూడని మాటలు అన్నాడని, బూతులు కూడా తిట్టాడని ఆమె కంప్లైంట్ లో రాసుకొచ్చినట్లు జూబ్లీహిల్స్ పోలీసులు తెలిపారు. అయితే ఈ ఘటన జరిగి 4 రోజులైనట్లు ఇన్సైడ్ టాక్. ఈ విషయం ఆయన prasadbehara తన స్నేహితుల వద్ద ప్రస్తావించాడట. అతని మాటల ప్రకారం ప్రసాద్ బెహరాకి ఆమె ముందు నుండి ఫ్రెండ్ అట. అయితే కచన్ బానేకి కొంచెం నత్తి సమస్య ఉంటుందట. అందువల్ల ఆమె డైలాగులు సరిగ్గా పలకలేదు అని తెలుస్తుంది. అందుకే మెకానిక్ అనే సిరీస్ లో ఆమె పాత్రని prasadbehara తగ్గించాడట. అయినప్పటికీ ఆమె షూటింగ్ టైంలో డైలాగులు సరిగ్గా పలకలేక ఇబ్బంది పడుతుందట. ఈ క్రమంలోనే prasadbehara అందరి ముందు ఆమెపై మండిపడ్డాడట. షూట్ ముగిసిన అనంతరం ఆమెను కూల్ చేయడానికి prasadbehara తన స్టైల్లో కామెడీ చేశాడట. అందులో భాగంగానే కచన్ని టచ్ చేస్తే ఆమె ఫ్రస్ట్రేషన్ లో ప్రసాద్ పై మండిపడిందట. ఆ తర్వాత కూడా ఆమె వెనక prasadbehara కన్విన్స్ చేయడానికి వెళ్తే ఆమె తప్పుగా అర్థం చేసుకున్నట్టు prasadbehara తన స్నేహితుల వద్ద చెప్పాడట. షూటింగ్ అయ్యే వరకు ఆగి ఆ తర్వాత ఆమె పోలీసులను ఆశ్రయించడం జరిగిందని తెలుస్తుంది. ఇది పూర్తిగా prasadbehara వర్షన్. మరి నిజానిజాలు ఏంటి? వీరి గొడవ తెలిసిన వారు ఎవరికి మద్దతుగా నిలబడతారు అనే దాన్ని బట్టి ఈ కేసు ఓ కొలిక్కి రావడం జరుగుతుంది. నటుడు prasadbehara లైంగిక ఆరోపణల కేసులో అరెస్టై జైలుకు వెళ్లిన సంగతి తెలిసిందే. 14 రోజుల పాటు అతను జైల్లోనే గడిపి రావాలి. జూబ్లీహిల్స్లోని సైలెంట్ వ్యాలీ హిల్స్ వద్ద జరిగిన మెకానిక్ అనే సిరీస్ షూటింగ్ లో భాగంగా కచన్ బానే అనే సహ నటిని అందరి ముందు అవమానించాడని, ఆమెను అసభ్యకరంగా తాకాడని, అంతేకాకుండా ఆమెని అనకూడని మాటలు అన్నాడని, బూతులు కూడా తిట్టాడని ఆమె కంప్లైంట్ లో రాసుకొచ్చినట్లు జూబ్లీహిల్స్ పోలీసులు తెలిపారు. అయితే ఈ ఘటన జరిగి 4 రోజులైనట్లు ఇన్సైడ్ టాక్. ఈ విషయం ఆయన prasadbehara తన స్నేహితుల వద్ద ప్రస్తావించాడట. అతని మాటల ప్రకారం ప్రసాద్ బెహరాకి ఆమె ముందు నుండి ఫ్రెండ్ అట. అయితే కచన్ బానేకి కొంచెం నత్తి సమస్య ఉంటుందట. అందువల్ల ఆమె డైలాగులు సరిగ్గా పలకలేదు అని తెలుస్తుంది. అందుకే మెకానిక్ అనే సిరీస్ లో ఆమె పాత్రని prasadbehara తగ్గించాడట. అయినప్పటికీ ఆమె షూటింగ్ టైంలో డైలాగులు సరిగ్గా పలకలేక ఇబ్బంది పడుతుందట. ఈ క్రమంలోనే prasadbehara అందరి ముందు ఆమెపై మండిపడ్డాడట. షూట్ ముగిసిన అనంతరం ఆమెను కూల్ చేయడానికి prasadbehara తన స్టైల్లో కామెడీ చేశాడట. అందులో భాగంగానే కచన్ని టచ్ చేస్తే ఆమె ఫ్రస్ట్రేషన్ లో ప్రసాద్ పై మండిపడిందట. ఆ తర్వాత కూడా ఆమె వెనక prasadbehara కన్విన్స్ చేయడానికి వెళ్తే ఆమె తప్పుగా అర్థం చేసుకున్నట్టు prasadbehara తన స్నేహితుల వద్ద చెప్పాడట. షూటింగ్ అయ్యే వరకు ఆగి ఆ తర్వాత ఆమె పోలీసులను ఆశ్రయించడం జరిగిందని తెలుస్తుంది. ఇది పూర్తిగా prasadbehara వర్షన్. మరి నిజాలు ఏంటి? వీరి గొడవ తెలిసిన వారు ఎవరికి మద్దతుగా నిలబడతారు అనే దాన్ని బట్టి ఈ కేసు ఓ కొలిక్కి రావడం జరుగుతుంది. నటుడు prasadbehara లైంగిక ఆరోపణల కేసులో అరెస్టై జైలుకు వెళ్లిన సంగతి తెలిసిందే. 14 రోజుల పాటు అతను జైల్లోనే గడిపి రావాలి. జూబ్లీహిల్స్లోని సైలెంట్ వ్యాలీ హిల్స్ వద్ద జరిగిన మెకానిక్ అనే సిరీస్ షూటింగ్ లో భాగంగా కచన్ బానే అనే సహ నటిని అందరి ముందు అవమానించాడని, ఆమెను అసభ్యకరంగా తాకాడని, అంతేకాకుండా ఆమెని అనకూడని మాటలు అన్నాడని, బూతులు కూడా తిట్టాడని ఆమె కంప్లైంట్ లో రాసుకొచ్చినట్లు జూబ్లీహిల్స్ పోలీసులు తెలిపారు. అయితే ఈ ఘటన జరిగి 4 రోజులైనట్లు ఇన్సైడ్ టాక్. ఈ విషయం ఆయన prasadbehara తన స్నేహితుల వద్ద ప్రస్తావించాడట. అతని మాటల ప్రకారం ప్రసాద్ బెహరాకి ఆమె ముందు నుండి ఫ్రెండ్ అట. అయితే కచన్ బానేకి కొంచెం నత్తి సమస్య ఉంటుందట. అందువల్ల ఆమె డైలాగులు సరిగ్గా పలకలేదు అని తెలుస్తుంది. అందుకే మెకానిక్ అనే సిరీస్ లో ఆమె పాత్రని prasadbehara తగ్గించాడట. అయినప్పటికీ ఆమె షూటింగ్ టైంలో డైలాగులు సరిగ్గా పలకలేక ఇబ్బంది పడుతుందట. ఈ క్రమంలోనే prasadbehara అందరి ముందు ఆమెపై మండిపడ్డాడట. షూట్ ముగిసిన అనంతరం ఆమెను కూల్ చేయడానికి prasadbehara తన స్టైల్లో కామెడీ చేశాడట. అందులో భాగంగానే కచన్ని టచ్ చేస్తే ఆమె ఫ్రస్ట్రేషన్ లో ప్రసాద్ పై మండిపడిందట. ఆ తర్వాత కూడా ఆమె వెనక prasadbehara కన్విన్స్ చేయడానికి వెళ్తే ఆమె తప్పుగా అర్థం చేసుకున్నట్టు prasadbehara తన స్నేహితుల వద్ద చెప్పాడట. షూటింగ్ అయ్యే వరకు ఆగి ఆ తర్వాత ఆమె పోలీసులను ఆశ్రయించడం జరిగిందని తెలుస్తుంది. ఇది పూర్తిగా prasadbehara వర్షన్. మరి నిజానిజాలు ఏంటి? వీరి గొడవ తెలిసిన వారు ఎవరికి మద్దతుగా నిలబడతారు అనే దాన్ని బట్టి ఈ కేసు ఓ కొలిక్కి రావడం జరుగుతుంది. నటుడు prasadbehara లైంగిక ఆరోపణల కేసులో అరెస్టై జైలుకు వెళ్లిన సంగతి తెలిసిందే. 14 రోజుల పాటు అతను జైల్లోనే గడిపి రావాలి. జూబ్లీహిల్స్లోని సైలెంట్ వ్యాలీ హిల్స్ వద్ద జరిగిన మెకానిక్ అనే సిరీస్ షూటింగ్ లో భాగంగా కచన్ బానే అనే సహ నటిని అందరి ముందు అవమానించాడని, ఆమెను అసభ్యకరంగా తాకాడని, అంతేకాకుండా ఆమెని అనకూడని మాటలు అన్నాడని, బూతులు కూడా తిట్టాడని ఆమె కంప్లైంట్ లో రాసుకొచ్చినట్లు జూబ్లీహిల్స్ పోలీసులు తెలిపారు. అయితే ఈ ఘటన జరిగి 4 రోజులైనట్లు ఇన్సైడ్ టాక్. ఈ విషయం ఆయన prasadbehara తన స్నేహితుల వద్ద ప్రస్తావించాడట. అతని మాటల ప్రకారం ప్రసాద్ బెహరాకి ఆమె ముందు నుండి ఫ్రెండ్ అట. అయితే కచన్ బానేకి కొంచెం నత్తి సమస్య ఉంటుందట. అందువల్ల ఆమె డైలాగులు సరిగ్గా పలకలేదు అని తెలుస్తుంది. అందుకే మెకానిక్ అనే సిరీస్ లో ఆమె పాత్రని prasadbehara తగ్గించాడట. అయినప్పటికీ ఆమె షూటింగ్ టైంలో డైలాగులు సరిగ్గా పలకలేక ఇబ్బంది పడుతుందట. ఈ క్రమంలోనే prasadbehara అందరి ముందు ఆమెపై మండిపడ్డాడట. షూట్ ముగిసిన అనంతరం ఆమెను కూల్ చేయడానికి prasadbehara తన స్టైల్లో కామెడీ చేశాడట. అందులో భాగంగానే కచన్ని టచ్ చేస్తే ఆమె ఫ్రస్ట్రేషన్ లో ప్రసాద్ పై మండిపడిందట. ఆ తర్వాత కూడా ఆమె వెనక prasadbehara కన్విన్స్ చేయడానికి వెళ్తే ఆమె తప్పుగా అర్థం చేసుకున్నట్టు prasadbehara తన స్నేహితుల వద్ద చెప్పాడట. షూటింగ్ అయ్యే వరకు ఆగి ఆ తర్వాత ఆమె పోలీసులను ఆశ్రయించడం జరిగిందని తెలుస్తుంది. ఇది పూర్తిగా prasadbehara వర్షన్. మరి నిజాలు ఏంటి? వీరి గొడవ తెలిసిన వారు ఎవరికి మద్దతుగా నిలబడతారు అనే దాన్ని బట్టి ఈ కేసు ఓ కొలిక్కి రావడం జరుగుతుంది. నటుడు prasadbehara లైంగిక ఆరోపణల కేసులో అరెస్టై జైలుకు వెళ్లిన సంగతి తెలిసిందే. 14 రోజుల పాటు అతను జైల్లోనే గడిపి రావాలి. జూబ్లీహిల్స్లోని సైలెంట్ వ్యాలీ హిల్స్ వద్ద జరిగిన మెకానిక్ అనే సిరీస్ షూటింగ్లో భాగంగా కచన్ బానే అనే సహ నటిని అందరి ముందు అవమానించాడని, ఆమెను అసభ్యకరంగా తాకాడని, అంతేకాకుండా ఆమెని అనకూడని మాటలు అన్నాడని, బూతులు కూడా తిట్టాడని ఆమె కంప్లైంట్లో రాసుకొచ్చినట్లు జూబ్లీహిల్స్ పోలీసులు తెలిపారు. అయితే ఈ ఘటన జరిగి 4 రోజులైనట్లు ఇన్సైడ్ టాక్. ఈ విషయం ఆయన prasadbehara తన స్నేహితుల వద్ద ప్రస్తావించాడట. అతని మాటల ప్రకారం ప్రసాద్ బెహరాకి ఆమె ముందు నుండి ఫ్రెండ్ అట. అయితే కచన్ బానేకి కొంచెం నత్తి సమస్య ఉంటుందట. అందువల్ల ఆమె డైలాగులు సరిగ్గా పలకలేదు అని తెలుస్తుంది. అందుకే మెకానిక్ అనే సిరీస్లో ఆమె పాత్రని prasadbehara తగ్గించాడట. అయినప్పటికీ ఆమె షూటింగ్ టైంలో డైలాగులు సరిగ్గా పలకలేక ఇబ్బంది పడుతుందట. ఈ క్రమంలోనే prasadbehara అందరి ముందు ఆమెపై మండిపడ్డాడట. షూట్ ముగిసిన అనంతరం ఆమెను కూల్ చేయడానికి prasadbehara తన స్టైల్లో కామెడీ చేశాడట. అందులో భాగంగానే కచన్ని టచ్ చేస్తే ఆమె ఫ్రస్ట్రేషన్ లో ప్రసాద్ పై మండిపడిందట. ఆ తర్వాత కూడా ఆమె వెనక prasadbehara కన్విన్స్ చేయడానికి వెళ్తే ఆమె తప్పుగా అర్థం చేసుకున్నట్టు prasadbehara తన స్నేహితుల వద్ద చెప్పాడట. షూటింగ్ అయ్యే వరకు ఆగి ఆ తర్వాత ఆమె పోలీసులను ఆశ్రయించడం జరిగిందని తెలుస్తుంది. ఇది పూర్తిగా prasadbehara వర్షన్. మరి నిజానిజాలు ఏంటి? వీరి గొడవ తెలిసిన వారు ఎవరికి మద్దతుగా నిలబడతారు అనే దాన్ని బట్టి ఈ కేసు ఓ కొలిక్కి రావడం జరుగుతుంది. నటుడు prasadbehara లైంగిక ఆరోపణల కేసులో అరెస్టై జైలుకు వెళ్లిన సంగతి తెలిసిందే. 14 రోజుల పాటు అతను జైల్లోనే గడిపి.